నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. టీ ట్వంటీ లీగ్ చరిత్రలో ఒకే ఒక్కడు ధూమ్ధామ్ టీ ట్వంటీ లీగ్ చరిత్రలో ఒక అరుదైన అసాధారణ రికార్డును భారత మాజీ కెప్టెన్ virat kohli సాధించాడు. తనకు తానే సాటిగా నిలిచాడు. సంవత్సరాల తరబడి ఒకే తీరుగా ఆడుతూ అది టీ ట్వంటీ లీగ్ క్రికెట్లో ఒకే జట్టుతో సభ్యుడిగా రెండు వందల యాభై మ్యాచ్లు ఆడటం అంటే మాటలా మరి. ఎందరో గొప్ప గొప్ప దిగ్గజ ఆటగాళ్లకు సాధ్యం కాని రికార్డును రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాజీ కెప్టెన్ virat kohli నెలకొల్పాడు. Home ground Bengaluru Chinnaswamy stadium వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్ జరిగిన పదమూడవ రౌండ్ మ్యాచ్ ఆడటం ద్వారా విరాట్ రెండు వందల యాభై ipl మ్యాచ్ల మైలురాయిని చేరుకోగలిగాడు. రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన నాటి నుంచి virat kohli ఐకాన్ ప్లేయర్గా, కెప్టెన్గా, ఓపెనర్గా, స్టార్ బ్యాటర్గా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకి ఆడుతూ వచ్చాడు. Chris Gayle, A B de Villiers, Yuzvendra Chahal లాంటి ప్రపంచ మేటి ఆటగాళ్లను విరాట్ నిలకడగా రాణిస్తూ వచ్చిన గత పదహారు సీజన్లలో బెంగళూరు కనీసం ఒక్కసారి విజేతగా నిలవలేకపోయింది. ఫైనల్ చేరిన రన్నరప్గానే మిగిలాల్సి వచ్చింది. అయితే తన జట్టు జయాపజయాలకు అతీతంగా పరుగుల మోత మోగిస్తూ వచ్చిన virat kohli బెంగళూరు తరపున రెండు వందల యాభై మ్యాచ్లు ఆడిన తొలి ఏకైక ఒకే ఒక్క ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. టీ ట్వంటీ లీగ్ క్రికెట్ చరిత్రలోనే విరాట్ సాధించిన ఈ రికార్డు ఒక ప్రపంచ రికార్డుగా మిగిలిపోతుంది. బెంగళూరు ఫ్రాంచైజీ తరపున విరాట్ రెండు వందల యాభై మ్యాచ్లు ఆడితే చెన్నై ఫ్రాంచైజీ తరపున ధోని రెండు వందల ముప్పై రెండు మ్యాచ్లు, ముంబై తరపున రోహిత్ రెండు వేల పదకొండు, కిరణ్ పోలార్డ్ నూట ఎనభై తొమ్మిది మ్యాచ్లు, చెన్నై తరపున సురేష్ రైనా నూట డెబ్బై ఆరు మ్యాచ్ల రికార్డుతో ఉన్నారు. టీ ట్వంటీ లీగ్లో వివిధ జట్ల తరపున ఆడిన మ్యాచ్లతో కలిపి అత్యధికంగా రెండు వందల అరవై రెండు మ్యాచ్లు ఆడిన రికార్డు మహేంద్ర సింగ్ ధోని పేరుతో ఉంది. చెన్నై, పూణే జట్ల తరపున ధోని మొత్తం రెండు వందల అరవై రెండు మ్యాచ్లు ఆడగలిగాడు.